Arogyamey Mahabhagyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శరీర సిద్ధికి ధాతు పుష్టికి సిద్ధవైద్యము ఈ శీర్షికలో మనము సిద్ధుల యొక్క అనేక రకాలైనటువంటి పరిశోధనలతోనూ విభిన్నమైనటువంటి వారి యొక్క పరిశోధన అంశాలని కొన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. గత కొన్ని ఎపిసోడ్లుగా మనం మెటలర్జీకి సంబంధించినటువంటి విషయాలు చెప్పుకుంటూ ఉన్నాం. మెటలర్జీలో లోహాలకు సంబంధించినటువంటి విజ్ఞానము రసశాస్త్రం కింద ఉందని రసగ్రంథాలలో ప్రస్ఫుటంగా ధాతు వైద్యంలో మెటల్స్ అనేటువంటివి వాటి యొక్క ఔన్నత్యాల గురించి గుణ విజ్ఞానం అనేటువంటిది ప్రస్ఫుటంగా చెప్పబడింది. మనకి ఔషధాలు పనిచేయాలి అంటే, ఔషధము అంటే మందు అని అర్థం కదా. ఔషధము అంటే గుణాలకి ఆధారమైనటువంటిది ఏదైతే ఉందో అది ఔషధం అవుతుంది. వ్యాధిని హరించేటువంటిది ఏదైతే ఉందో అది ఔషధం అవుతుంది. దాన్ని అగదమని కూడా చెప్పబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఔషధం తయారు చేయాలంటే ఒక వస్తువులో ఉండేటువంటి గుణాలను ముందు కనిపెట్టాలి. అంటే ఒక వంట తయారు చేయాలంటే ఆ వంటలో ఏ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడెప్పుడు వేయాలి, ఎంతెంత వేయాలి, ఏ మోతాదులో వేయాలి, ఎప్పుడు దాన్ని ఏ విధంగా దాంట్లో కలిపితే అది పక్వమైనటువంటి ఆహారం కింద తయారవుతుందో అన్ని విషయాలు కూడా శాస్త్రీయబద్ధంగా లేదా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర వంటలాగైతే నేర్చుకుంటాము. అలాగే సిద్ధ వైద్యం తెలుసు అనేటువంటి వాళ్ళందరూ కూడా ఔషధ పరికల్పన లేదా భైషజ్య కల్పన అనేటువంటి దాన్ని పర్టికులర్గా వాళ్ళు తెలుసుకుని దాని ద్వారా మాత్రమే సిద్ధ వైద్యం యొక్క ఔషధ నిర్మాణం చేయాలి. ఏదో శాస్త్రంలో చెప్పినట్టుగా గచ్చాకు పుచ్చాకు కలిపితే ఆయుర్వేద వైద్యం అవ్వదు. ఆ గచ్చాకుని పుచ్చాకుని ఎప్పుడు కలపాలి, ఎలా కలపాలి, కలిపిన తర్వాత ఏ వ్యక్తికి అది మందు కింద ఇవ్వాలి, ఏ వ్యక్తికి ఇవ్వకూడదు, ఏ టైంలో ఇవ్వాలి, ఏ అనుపానంతో ఇవ్వాలి, అంతేకాకుండా ఎంత మోతాదు ఇవ్వాలి అనేటువంటిది కూడా విశదంగా ఎవరైతే చెప్తారో, అటువంటి జ్ఞానం ఎవరికైతే ఉందో వారే నిజమైన వైద్యులు. ఈ విజ్ఞానానికి సంబంధించి అంటే ఔషధ విజ్ఞానం కానీ, భైషజ్య కల్పన కానీ, తర్వాత పదార్థం యొక్క పదార్థ ద్రవ్యగుణం కానీ సిద్ధ వైద్య గ్రంథాల్లో కోకొల్లలుగా రాయబడి ఉంది. కాబట్టి అమంత్రమక్షర నాస్తి నాస్తి సస్యమనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకస్త దుర్లభ అనేటువంటి ఒక శ్లోకాన్ని అనుసరించి, అంటే శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే సృష్టిలో మంత్రం కానటువంటి అక్షరం లేదు, అలాగే ఉపయోగపడినటువంటి ఔషధం కానీ మొక్క కానీ ఉండదు, అంతేగా పనికి రాకుండా పోయేటువంటి మనిషి ఉండడు. కానీ ఎవరు ఎందులో నిష్ణాతులో తెలుసుకుని ఏది ఎలా ఉపయోగించుకుంటే ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి బుద్ధి ఎవరికైతే ఉందో అలాంటోడు దొరకడం దుర్లభం. కాబట్టి అలాంటోడు ఇప్పుడు గొప్పోడే. కాబట్టి వైద్యుడికి ఏం తెలియాలి? ఔషధాన్ని ఎలా ప్రయోగించాలో తెలియాలి, ఎలా తయారు చేయాలో తెలియాలి, ఎప్పుడు వాడాలో ఎప్పుడు వాడుకోవాలో ఎంత మోతాదులో వాడాలో తెలియాలి. అంతేగాని నాలుగు ఆకులు నలిపేసినంత మాత్రాన ఆయుర్వేద వైద్యుడు కాదు, నాలుగు చిట్కాలు తెలిసినంత మాత్రాన వైద్యుడు అంతకన్నా కాదు. సిద్ధులు చాలా జ్ఞానం కలిగి చిన్న మోతాదులో వాళ్ళు మందిస్తే ఎప్పటికీ తగ్గినటువంటి రోగాలు తగ్గించినటువంటి సిద్ధులు ఎంత అపారమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నారు. మనం ఆలోచిస్తూ అనుకుంటాం, ఆ వైద్యం నాకు నేర్పేస్తే నేను వైద్యం చేసుకుంటాను కదా అని చాలామంది అంటూ ఉంటారు. వైద్యం నేర్చుకోవడం అంటే ఏదో నాలుగు ఔషధాలని కంటతా పట్టడం కాదు. ఔషధ గుణాన్ని, వ్యాధి గుణాన్ని, దానికి సంబంధించిన నిధానాన్ని, అలాగే దినచర్యలు, ఋతుచర్యలు, అంతేకాకుండా దాని యొక్క బేసిక్ ప్రిన్సిపల్స్ కూడా పరిపూర్ణంగా అభ్యసించి గురువు దగ్గర నేర్చుకుని గురువు యొక్క శుశ్రూష చేసి వారు ఏ పరిస్థితుల్లో ఎలా వాడమన్నారో అలా వాడుతూ అలాగ ఔషధాన్ని నిర్మాణం చేస్తే వారు చెప్పినటువంటి రోగంలో మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. అంతేగాని ఇది అన్నిటికీ మందు అని రాస్తారు సిద్ధ వైద్యంలో. చాలా చోట్ల చూడండి, సిద్ధ వైద్య గ్రంథాల్లో ఒక సిద్ధ మకరధ్వజం లాంటి మందు ఉంది. దాన్ని ఏం చేస్తాడంటే వాడు అన్ని రోగాల్లోనూ పనిచేస్తుందని రాస్తాడు. అలాగే మనకి చాలా ఔషధాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్వర్ణ భైరవి వసంత రసము, వసంత కుసుమాకరము, ఇలాంటివి కొన్ని సిద్ధ సంబంధమైనటువంటి ఔషధాలు చాలా రోగాల్లో పనిచేస్తాయి. అలాగే మహాయోగరాజు గుగ్గులు లాంటి గుగ్గులు అవి కూడా సిద్ధ వైద్యంలో ఉన్నాయి. ఇలాంటివి ఒక ఎనభై రకాల వాతాలు తగ్గిపోతాయి, లేకపోతే కఫ రోగాలు తగ్గిపోతాయి, వాత రోగాలు అన్నీ పోతాయి, లేదా తాళక భస్మం తీసుకుంటే అన్ని రోగాలు పోతాయని చెప్పేసి సిద్ధులు రాయడం జరిగింది. కానీ సగం సగం తెలిసినటువంటి ఆయుర్వేద వైద్యులు, అలాగే సిద్ధ వైద్యులు, సిద్ధ వైద్యం మీద అభిమానం కలిగినటువంటి వారు ఆ భస్మాలు చేసిన తర్వాత మళ్ళీ అవి ప్రజలకు ఇచ్చిన తర్వాత అనేక కొత్త రోగాలకి కారణం అవుతున్నారు ముందు. ఎందుకనంటే అది ఎలా ప్రయోగించాలో అది గురుముఖతః నేర్చుకోవాలి. లేదా ఆ వచ్చినటువంటి భస్మం ఏదైతుందో ఆ భస్మాన్ని దాని యొక్క గుణాన్ని నిర్ధారణ చేసుకుని అది ఏ రోగంలో తగ్గుతుందో కూడా నిర్ధారణ చేసుకుని అప్పుడు ప్రయోగం చేయాలి. అంతేగాని అన్ని రోగాల్లో పనిచేస్తుందంటే అన్ని రోగాల్లో ఒక వస్తువు ఎలా పనిచేస్తుంది? పనిచేయదు. మనం ఉపయోగించుకుంటే అది పనిచేస్తుంది. ఉపయోగించుకోవడం అంటే అర్థం ఏమిటి? ప్రత్యేకమైన అనుపానం కానీ, ప్రత్యేకమైన కాలం కానీ, ప్రత్యేకమైన మోతాదు కానీ, ప్రత్యేకమైన సంయోగం కానీ ఏదో ఉంటుంది దానికి. అది గురువు చెప్పాలి. సో అలా చెప్పినప్పుడు అది సంజీవిలా పనిచేసి దీర్ఘకాలికంగా ఉండేటువంటి అనేక రోగాలలో అది ప్రస్ఫుటంగా ఉపయోగపడుతుందని మనకి సిద్ధులు చెప్పడం జరిగింది. ఈ భైషజ్య కల్పనకు సంబంధించి మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. అయితే మనం మెటలజీ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి లోహాలలో పూతి లోహాలుగా పిలువబడేటువంటి రెండు లోహాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆ పూతి లోహాలు అనేటువంటివి ఏమిటంటే సత్తు, దీన్నే నాగమణి, తుత్తునాగమణి, జింకని, యసదమని పిలుస్తుంటారు. ఈ జింక్ అనేటువంటి మెటల్ తెల్లగా ఉంటుంది, తక్కువ హీట్లో కరిగిపోతుంది. మరీ ఎక్కువ హీట్ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా అది నీలం రంగులో కానీ స్కై బ్లూ కలర్లో అది ఆవిరైపోతుంది. ఈ సత్తుని శరీరంలోకి వాడినప్పుడు శరీరానికి ధైర్యాన్ని, పుష్టిని కలిగిస్తుంది. ధాతు పుష్టినిచ్చేటువంటి లోహాలలో పూతి లోహాలలో ఉత్కృష్టమైనటువంటిది పర్టికులర్గా సత్తు అనేటువంటిది. సత్తు అనేటువంటిది అదే జసద భస్మం అనేటువంటిది ఏదైతే ఉందో దానివల్ల బ్రెయిను, అలాగే శుక్ర సంబంధమైనటువంటి దోషాలు, అందున సెగ రోగాలు కానీ సవాయి, కొరుకు లాంటి ఎస్టీడీ రోగాలు ఉంటాయి, అంటే స సుఖ సంబంధమైన రోగాలు. ఆ రోగాలు తగ్గించడానికి సత్తు అనేటువంటిది అద్భుతంగా పనిచేస్తుందని మనకి శాస్త్రీయ గ్రంథాల్లో ఉంది. అందున మేహానికి సంబంధించినటువంటి ఉడుకు ఏర్పడినప్పుడు మే ఉడుకు తగ్గించడానికి, అంటే శరీరంలో వేడి అధికంగా ఉన్నప్పుడు సత్తులు వాడడం అనేటువంటిది జరుగుతుంది. ఉదాహరణకి మూలికల్లో తిప్పతీగ యొక్క సత్వము లేదా దాన్ని తిప్ప సత్వం అని పిలుస్తారు. అది ఎందుకు ఉపయోగపడుతుంది? Immunity Booster కింద ఎలాగైతే పనిచేస్తుందో సత్తు భస్మం కూడా Immunity Booster కింద పనిచేస్తుంది. వ్యాధులు అనేటువంటివి రాకుండా ఉపయోగపడడానికి అవసరమైనటువంటి శారీరకమైనటువంటి శుక్ర ఓజస్సుని అది వృద్ధీకరణ చేస్తుంది. కాబట్టి సత్తు భస్మాన్ని తయారు చేసుకునేటువంటి విధానంలో, అంటే సిద్ధ వైద్యులు చెప్పిన విధానంలో తయారు చేసుకుని దానిని ఏ అనుపానంలో తీసుకోవాలో వారి ద్వారానే తెలుసుకుని కనుక వాడుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి, ఇప్పుడు కరోనా టైం కదా, కరోనా టైంలో సత్తు భస్మం అనేటువంటిది కూడా ప్రస్ఫుటంగా ఉపయోగపడుతుంది అని సిద్ధవైద్య గ్రంథాలు రాస్తుంది. అంటే కరోనా అని రాయలేదు, కానీ Immunity Booster కింద పనిచేస్తుందని, వ్యాధులు రాకుండా చేస్తుందని, ఓజస్సును పెంచుతుంది అనేటువంటి విషయాలు మాత్రం రాయడం జరిగింది. ఎప్పుడైతే మనకి శారీరకంగా, మానసికంగా, ఆత్మపరంగా మనము నిర్భరంగా ఉన్నాము, ఏ రోగాలు రావనేటువంటిది నిర్వివాదాంశమైనటువంటి విషయం. అంటే ఎవరో కూడా ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే మనం మూడు స్థాయిల్లో కూడా ఎప్పుడైతే ఆరోగ్యకరంగా ఉన్నామో ఎటువంటి అంటు రోగాలు రావు, ఎటువంటి అంటించుకునే రోగాలు కూడా రావు. కాబట్టి అంటు రోగాలు కానీ అంటు అంటించుకునే రోగాలు కానీ ఏవైతే ఉన్నాయో ఆ రోగాలకి సత్తు భస్మం అనేటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాన్ని ఆ శరీరతత్వాన్ని అనుసరించి ఏ అనుపానంతో తీసుకోవాలని సిద్ధులు చెప్పారో, సిద్ధ వైద్యం వాళ్ళు చెప్పారో ఆ అనుపానంతో తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అది పనిచేస్తుంది. ఈ సత్తు ఉండేటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కలు కూడా ఇమ్యూనిటీ బూస్టర్ల కింద పనిచేస్తున్నాయి. అంటే శరీరంలో వ్యాధిని నశింపచేసేటువంటి లేదా శరీరానికి స్వస్థత ఇచ్చేటువంటి ఆ మూలికలు మీకు కొన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తిప్పతీగ. ఈ తిప్పతీగ నుంచి వచ్చినటువంటి తెల్లని సత్వం ఏదైతే ఉందో అది ఇమ్యూనిటీగా ఉపయోగపడుతుందని చాలామంది ఇప్పటికీ నిరూపణ చేస్తున్నారు. తర్వాత నేల ఉసిరి. ఈ నేల ఉసిరి అనేటువంటిది రెండు రకాలు ఉంటుంది. రెండు రకాల్లో కూడా మనకి సత్తు అనేటువంటిది ఉంటుంది. ఇంకా ఈ తోటకూర, ఈ తోటకూరలో కూడా సత్తు అనేటువంటి ఒక మెటల్ ఉంటుందని మనకి చెప్పడం జరిగింది. అందులోనే కాస్త వెండి కూడా ఉందట. సరే, ఈ సత్తు మెటల్ని శుభ్రమైనటువంటి పాత్రల కింద కనుక చేసుకున్నట్లయితే, అంటే శుద్ధమైన సత్తుని పాత్ర కింద చేసుకున్నట్లయితే, సత్తు గిన్నెలలో సల్దనం తినేవారు. దానివల్ల ఏం జరుగుతుంది? సత్వం వస్తుంది, బలం వస్తుంది. పని చేయటానికి, కాయ కష్టానికి సంబంధించినటువంటి శారీరక దారుఢ్యం అనేటువంటిది ఏర్పడడానికి సత్తు కంచాలలో అన్నం తినడం అనేటువంటి సాంప్రదాయం మనకి హైందవ సంస్కృతి సంప్రదాయాలు ఉంది. ఇప్పుడు తెల్లగా మెరిసేటువంటి పాత్రలు, లేకపోతే తెల్లనైనటువంటి పాత్రలో వంటకం, నేను అన్నది మీకు అర్థమైంది అనుకుంటాను. నికెల్ ప్లేటింగ్ పెట్టినటువంటి స్టీలు పాత్రలు కానీ ఆహారాన్ని వండామనుకోండి, దాంట్లో ఏ గుణాలు రావు. అథవా దాంట్లో వచ్చే గుణాలు ఏమిటంటే క్యాన్సర్లు వస్తాయి. ఎందుకంటే మీకు తెలుసో లేదో, నికెల్ యొక్క ఐసోటోపుల్లో ఒక ఐసోటోపు Cancer ట్రీట్మెంట్లో జనరల్గా ఆ ఐసోటోప్ను వాడతారు. మరి సూక్ష్మ మోతాదులో రోగం ఇస్తుంది కాబట్టి స్థూల స్థితిలో అది రోగాన్ని తగ్గిస్తుంది, మనకి యాంటీగా పనిచేస్తుంది కదా. ఇక్కడ సూక్ష్మ మోతాదుల్లో యాంటీ Cancer కింద పనిచేసేది, స్థూల స్థితిలో అది క్యాన్సర్ను వృద్ధీకరణ చేస్తుంది. కాబట్టి ఎవరైతే రెగ్యులర్గా పాతబడిపోయినటువంటి నికెల్ క్లోటింగ్ ఉండేటువంటి ప్లేట్లో ఆహారం తింటున్నారో వారికి మంచిగా ఇలా చాలామంది చూడండి నాకేస్తుంటారు కుక్క నాకినట్టుగా, ఒక మెతుకు కూడా పెట్టకుండా కుక్క నాకినట్టు నాకుతారు. అలా నాకినప్పుడు ఏమవుతుంది, ఇలా అరుగుతూ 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 ఆ ప్లేటింగ్లో నికెల్ కూడా లోపలికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, సహజంగా Cancer లాంటి రోగాలు వస్తాయి. అంటే శుభ్రంగా తినమన్నారని నాకేసినట్టు తిన్నారనుకోండి, ఆ వా పాత్ర బంగారు పాత్ర కాదు కదా, బంగారం వెండి పాత్రలు అయితే నాకితే అణువులన్న నానో పార్టికల్స్ లోపలికి వెళ్తాయి, ఆరోగ్యం వస్తుంది. ఈ పాత్రలు లేకుండా కూర్చున్నాం అనుకోండి, Cancer వస్తుంది, గ్యాస్ట్రిక్ వస్తుంది, అలసర్లు వస్తాయి.
కంచు.
సో కాబట్టి మనమందరూ కూడా వాడేటువంటి అల్యూమినియం పాత్రలు ఉన్నాయి. అల్యూమినియం పాత్రలో కనుక వంట చేసుకుంటే ఏం జరుగుతుంది? ఎనీమియా వస్తుంది, రక్తలేమికి సంబంధించిన సర్వరోగాలు వస్తాయి, ఒంట్లో ఓపికలు ఉండవు. మరి అటువంటి పాత్రల్లో మనం తిని రోగాలు తెచ్చుకుని రోజు దీర్ఘకాలిక రోగాల్లో ఇన్ని బిళ్ళలు మింగుతూ హ్యాపీగా ఉందామా, లేదా సిద్ధులు చెప్పినటువంటి మెటల్స్ యొక్క స్థితిలో ఆ లోహాలను వాడుతూ ఆరోగ్యంగా ఉందామా అనేటువంటిది మన చాయిస్. సత్తు గిన్నెలలో ఆహారం తీసుకోవడం వల్ల మనకి శారీరక దృఢత్వం వస్తుంది. సత్తుల్లో మళ్ళీ వేవి కలపకూడదు. సత్తుల్లో మళ్ళీ రాగి కలిపామనుకో ఇత్తడి అవుతుంది, మళ్ళీ ఇత్తడి గుణాలు వస్తాయి. అలాగే ఫైవ్ మెటల్స్లో సత్తు ఉంది, మళ్ళీ ఆ గుణాలు మళ్ళీ పెరుగుతాయి. అంటే శారీరక తత్వాన్ని బట్టి సత్వగుణ సత్తులో ఉండేటువంటి కంచాల్లో మనం భోజనం చేయాలి. ఇక్కడ ఎవరికైతే బలం తక్కువగా ఉందో, ఎవరైతే సన్నగా ఉన్నారో వారు సత్తు గిన్నెలలో ఆహారం తీసుకోవడం వల్ల వారికి శారీరక బలము ఏర్పడుతుంది. కాబట్టి చలవ చేసేటువంటి సత్తు గిన్నెలో ఆహారం తీసుకోవడం అనేటువంటిది ఉష్ణ శరీరాలకు చాలా మంచిది. అందుకని పిత్త ప్రకోపం ఉన్నవారు, ఉష్ణ శరీరం ఉన్నవారు సత్తు గిన్నెల్లో ఆహారం తీసుకోవాలి. మరి అలాగే తగరానికి సంబంధించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. తగరం అంటే టిన్నని, వంగమని, తంగం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇది కూడా తెల్లగా ఉండేటువంటి ఒక లోహము. దీనితో కంచు అనేటువంటి ఒక మెటల్ని, కృత్రిమ మెటల్ని తయారు చేస్తుంటారు. తగరము మరియు రాగి టూ is to eight రేషియోలో కనుక కలిపినప్పుడు మనకి కంచు ఉత్పత్తి అవుతుంది. ఈ సత్తుకుండేటువంటి అన్ని లక్షణాలు తగరానికి కూడా ఉంటాయి. సత్తు గిన్నెలు వాడలేని పక్షంలో తగరపు గిన్నెలు వాడిన వాళ్ళు కూడా ఉన్నారు. తగరము అనేటువంటి దాంట్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, వెండి ఏదైతే ఉందో వెండి మెటల్స్లో లేదా వెండి పాత్రలో ఆహారాన్ని వండటం వల్ల కలిగినటువంటి గుణాలు తగరపు గిన్నెలో ఆహారము వండటం వల్ల గుణాలు సమంగా ఉంటాయని సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడింది. మరి సిద్ధ వైద్య గ్రంథాలలో తగరం గురించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెండికి సంబంధించిన గుణాల్లో సమంగా ఉంటాయి. అంటే దాదాపుగా వెండి ఏ విధంగా అయితే శరీరంలోకి వెళ్ళిన తర్వాత మీకు ఎటువంటి రోగాల్లో తగ్గిస్తుందని సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడిందో, అలాగే వెండిని వాడలేనటువంటి నిరుపేదలకి తగరం అనేటువంటిది ఈక్వలెంట్ టు వెండి. అంటే వాళ్ళు ప్రతిదానికి చెప్పేశారు, ఓహో నీకు డబ్బులు ఉన్నాయా వెండి వాడుకో, డబ్బులు లేవా ఏ తగరం వాడుకో, డబ్బులు ఉన్నాయా బంగారం గిన్నెలో తిను, డబ్బులు లేవా ఇతర గిన్నెలో తిను, నీకేం నష్టం లేదు, సేమ్ ప్రాపర్టీస్ వస్తాయి. కాబట్టి ఏది వాడుకోవాలో, ఏ మోతాదులో వాడుకోవాలో, ఎలా వాడుకోవాలో కూడా వాళ్ళు చెప్పారు. వెండి ఏ విధంగా అయితే శరీరంలోకి వెళ్ళిన తర్వాత మీకు ఎటువంటి రోగాల్లో తగ్గిస్తుందని సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడిందో, అలాగే వెండిని వాడలేనటువంటి నిరుపేదలకి తగరం అనేటువంటిది ఈక్వలెంట్ టు వెండి. అంటే వాళ్ళు ప్రతిదానికి చెప్పేశారు, ఓహో నీకు డబ్బులు ఉన్నాయా వెండి వాడుకో, డబ్బులు లేవా ఏ తగరం వాడుకో, డబ్బులు ఉన్నాయా బంగారం గిన్నెలో తిను, డబ్బులు లేవా ఇతర గిన్నెలో తిను, నీకేం నష్టం లేదు, సేమ్ ప్రాపర్టీస్ వస్తాయి. కాబట్టి ఏది వాడుకోవాలో, ఏ మోతాదులో వాడుకోవాలో, ఎలా వాడుకోవాలో కూడా వాళ్ళు చెప్పారు. మన పూర్వులు అంటే మా తాతలు ముత్తాతల టైంలో ఇంట్లో తగరపు గిన్నెలు ఉండి మీ అందరికీ తెలుసు అనుకుంటా బహుశా. అందులో చలిదన్నం పెట్టుకుంటే ఆ చలిదన్నంలో గొప్ప విశేషం ఉండేది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎవరైతే తగరపు గిన్నెల్లో ఆ చలిదన్నం తిన్నారో వారు తొంభై నుంచి వంద సంవత్సరాలు బతికారు. వాళ్ళు ఎందుకు బతికారంటే మీకు పాత్రలో ఒక విశేషం ఉంటుంది. నేను ఈరోజు చెప్పడానికి చాలా సంతోషపడే విషయం ఏమిటంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రోజు దేశవాళీ ఆవు పాలు చూస్తున్నారు కదా అందరూ, మ్యాక్సిమం అందరికీ తెలుసు అనుకోండి. డబ్బా పాలు ప్యాకెట్ పాలు కాదని నేను చెప్పేది. దేశవాళీ ఆవు పాలు తీసుకొచ్చి ఒక నాలుగు రకాలైనటువంటి పాత్రలో పెట్టండి. ఓ బంగారు పాత్ర, ఒక వెండి పాత్ర, అలాగే ఒక రాగి పాత్ర, ఒక ఇత్తడి పాత్ర, ఒక కంచి పాత్ర, ఒక తగర పాత్ర, ఇలాగ నైన్ మెటల్స్ కదా మనకి. నైన్ పెట్టిన తర్వాత ఒకే టైములో పితికినటువంటి ఒకే దేశవాళీ ఆవుకు సంబంధించిన పాలు ఈ ఈ తొమ్మిది రకాలైనటువంటి లోహాల్లో ఉండేటువంటి గిన్నెలో వేయండి. గిన్నెలో వేసిన తర్వాత ఏమవుతుందో తెలుసా, బంగారంలో వేసినటువంటి ఆవు పాలు అనేటువంటివి తీయగా ఉంటాయి. అలాగే కంచులో వేసినటువంటి పాలు చిరుచేదుగా ఉంటాయి. అలాగే రాగి పాత్రలో వేసినటువంటి పాలు ఇరిగిపోతాయి, గమ్మున ఇరిగిపోతాయి. చూడండి, బంగారు పాత్రలో మూడు గంటలు నాలుగు గంటలు ఎలా ఉన్నాయనుకోండి, ఇది గంటన్నరకే ఇరిగిపోతాయి పాలు. పాలు రాగి పాత్రలో వేసి కాయండి, ఖచ్చితంగా ఇరిగిపోతాయి. అంతేకాకుండా మనకి వెండి పాత్రలో అయ్యే పాలు బంగారంలో నాలుగు గంటలు ఉంటే ఖచ్చితంగా మూడున్నర గంటలు వెండి పాత్రలో ఆవు పాలు నిలవ ఉంటాయి. కాబట్టి ఆవు పాలు పెట్టేటప్పుడు వెండి పాత్రలో పెట్టారనుకోండి, దాని యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఈ విషయం నేను చెప్పింది కాదు, సిద్ధులు చెప్పింది, ఇప్పటికే నిజమే అది. కాబట్టి ఆ తీసుకునేటువంటి ఆ పాలు ఏవైతే ఉన్నాయో, అంటే అందులో ఉంచిన పాలకి వెండి లక్షణాలు వస్తాయి. ఇది చాలా విచిత్రం కదా. ఒక పదార్థాన్ని ఒక పాత్రలో ఉంచినప్పుడు ఆ పదార్థము ఆ పాత్ర యొక్క గుణాలను కూడా సంక్రమింప చేస్తుంది. సంక్రమిక దోషం అంటాం దాన్ని. అంటే ఏ గూటి పక్షి ఆ గూటి పలుకులు పలుకును అనేటువంటిది మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఒక పదార్థాన్ని ఏ పాత్రలో వేస్తే ఆ పాత్ర గుణాలు కూడా మనకు వస్తాయి. పాత్ర పాత్ర విచక్షణ తెలిసి చేయాలి కదా.
అందుకని ఏ పాత్రలో తింటే ఏ ఆరోగ్యం కలుగుతుందో, ఏ పాత్రలో ఎవరు తినాలో సిద్ధ వైద్య గ్రంథాల్లో స్పస్ఫుటంగా భోజన శాస్త్రము, భోజన కుతూహలం అనేటువంటిది ప్రత్యేక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో పర్టికులర్గా సిద్ధ వైద్యులందరూ చెప్పారు. అంతేకాకుండా చాలా చోట్ల సిద్ధులు వారి వారి గ్రంథాల్లో ఏ పాత్రని లేదా ఏ లోహాన్ని ధరించడం వల్ల ఎటువంటి ఆరోగ్యం కలుగుతుందో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కంచు అనేటువంటి బెల్ మెటలు, ఇత్తడి అనేటువంటి బ్రాస్ మెటలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు, అంటే ఇత్తడి ఏమో సత్తుతోనూ అలాగే వంగముతోనేమో బెల్ మెటల్ లేదా కంచుని తయారు చేస్తారు. ఈ రెండు కూడా రాగి మెటల్ అనేటువంటిది సాధారణంగా సంయోగం. ఈ సత్తు వంగము ఈ రెండు కూడా మేహశాంతిని కలగజేస్తాయి. అంటే శరీరంలో వేడి ఎక్కువగా ఉన్నట్లయితే ఈ రెండు లోహాలను కనుక వాడినట్లయితే శరీరంలో వచ్చేటువంటి అరికాలు మంటలు కానీ, కాలు మంటలు, ఒళ్ళు మంటలు, కళ్ళు మంటలు ఇవన్నిటిలో కూడా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇప్పుడు మనకి జింకోవిట్ జీవిట్ క్యాప్సూల్స్ అమ్ముతున్నారు కదా, మార్కెట్లో దొరుకుతున్నాయి బోల్డని. అందులో జిన్ జింక్ అయాన్ స్టేజ్లో ఉంటుంది. ఇలాగ ఉండేటువంటి జింక్ వల్ల ఏం జరుగుతుంది? శక్తి బలం వస్తుంది. విటమిన్స్ వల్ల బలం వస్తుంది, కానీ ఇక్కడ జింక్ మెటల్ ఉండడం వల్ల శారీరక దారుఢ్యం పెరుగుతుంది. కాబట్టి పాత వాళ్ళు చెప్పిన విషయాన్నే కొత్తగా ప్యాక్ చేసి అదే విషయాన్ని మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి పాత వాళ్ళు చెప్పినటువంటి విజ్ఞానములో ఉండేటువంటి శాస్త్రీయతను మనం దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అన్వయం చేసుకుంటే పాత వాళ్ళ యొక్క కృషి మనకు అర్థమవుతుంది. మోడర్న్ పేర్లు, మోడర్న్ టెక్నాలజీలు మనకు వద్దు, కానీ మోడర్న్ స్థితిలో పాత వాటిని కూడా మనం వాడుకుని ఆరోగ్యంగా ఉండొచ్చు. ఆ విషయాన్ని గుర్తిస్తే సిద్ధ వైద్యులు చాలా ఆనందపడతారు. ఎందుకంటే వాళ్ళు వేల సంవత్సరాల తపస్సు చేసి అనేక గ్రంథాలు, అనేక పుస్తకాలు లేదా అనేక ప్రదేశాలకు వెళ్ళి అనేక మంది మహాత్ములు కలిసి వాళ్ళ యొక్క పరిశోధనా ఫలితాలు ఒకరొకరు షేర్ చేసుకునేవారు. కాబట్టి సిద్ధ వైద్యం అనేటువంటి చాలా ఉత్కృష్టమైనటువంటి వైద్య విధానం. అలాగే ఆయుర్వేద వైద్య విధానము, ప్రతి వైద్య విధానానికి ఉత్కృష్టత ఉంటుంది. కానీ దాన్ని ప్రస్ఫుటంగా అర్థమయ్యే విధంగా చెప్పగలిగితే అది మహోత్కృష్టంగా పరిణమిల్లుతూ ఉంటుంది. దాని యొక్క ఫలితాలు మనం పొందినప్పుడు మహా ఉత్కృష్టమైనటువంటి స్థితిని ఆ వైద్య విధానం పొందుతుంది. చూడండి, ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చినటువంటి వైద్యాన్ని ఇప్పుడు ఎలాగ బ్రహ్మరథం పడుతున్నామో, కొన్ని వేల సంవత్సరాల క్రితం సిద్ధ వైద్యాన్ని కూడా బ్రహ్మరథాలు పట్టారు. కాలక్రమేణా అన్నీ మారుతుంటాయి, చెప్పేవాళ్ళు లేరు కాబట్టి సిద్ధ వైద్యం కాస్త మరుగున పడింది. మళ్ళీ మన పిఎంసి వారి యొక్క అనుగ్రహం వల్ల సిద్ధ వైద్యం యొక్క గొప్పతనాన్ని మీకు చెప్పడానికి ఓ చిన్న ప్రయత్నం చేశాను. మీరందరూ కూడా ఆదరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇప్పుడు మనం చిట్కా చెప్పుకోవాలి కదా, ఆ చిట్కా గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సిద్ధ వైద్యంలో మెటల్కి సంబంధించిన చిట్కాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు దాకా మనం సత్తు గురించి చెప్పుకున్నాం కదా, సత్తులో ఉండేటువంటి ఒక గొప్పతనాన్ని ఇప్పుడు మీకు నేను చెప్తాను.
రాగి, ఇత్తడి, కంచు, సత్తు ఈ లోహాల్లో ఏదో ఒక లోహాన్ని ఒక రాడ్ కింద తయారు చేసుకుని ఒక కలవంలో ఆవు నెయ్యి, శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి కానీ, రెక్కేస పాలు కానీ, లేదా రెడ్డివారి నానబాలు కానీ ఈ ద్రవ్యాల్లో ఏదో ఒక ద్రవ్యం వేసి అలా తిప్పుతూ ఉంటే ఈ కలవం యొక్క, అంటే మనం తయారు చేసినటువంటి లోహం యొక్క నానో పార్టికల్స్ అందులోకి వెళ్తాయట, లేదా ఆ గుణాలు అందులోకి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత దీన్ని తీసుకుని కంటికి కాటుక కింద కనుక పెట్టుకున్నట్లయితే కంటిలో ఉండేటువంటి దుర్మాంసాలన్నీ కూడా పోతాయట. చూడండి ఎంత గొప్పగా చెప్పారు. ఈ సత్తుకు సంబంధించింది మీకు అబ్జర్వేషన్ ఉందో లేదో, జింక్ ఆక్సైడ్ ఆయింట్మెంట్స్ మనకు దొరుకుతున్నాయి మార్కెట్లో. అంటే ఎక్కడైతే కుళ్ళు వ్రణాలు ఉన్నాయో దాన్ని శుభ్రం చేయటానికి జింక్ ఆక్సైడ్ అనేటువంటిది అలర్జీల్లోనూ చర్మ వ్యాధుల్లోనూ అద్భుతంగా ఉపయోగపడుతుందని ఎప్పుడో మన వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ప్యాకింగ్ మార్చి మళ్ళీ మనకే ఇస్తున్నారు. కాబట్టి సిద్ధులు చెప్పినటువంటి మెటలర్జీ అనేటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది. దాన్ని సవ్యమైన స్థితిలో అందరూ ఉపయోగించుకుందాము. మెటల్స్ గురించి భయం వద్దు. ఖచ్చితమైనటువంటి సిద్ధ వైద్యుణ్ణి, శుద్ధమైనటువంటి లోహాలని, అలాగే శుద్ధమైనటువంటి ఔషధ విజ్ఞానాన్ని తెలుసుకుని సిద్ధుల యొక్క అనుగ్రహాన్ని పొందటానికి అందరం కూడా ప్రయత్నం చేద్దాము. అందరికీ ఆరోగ్యము మనందరి బాధ్యత. చూస్తున్నానండి. మరొక ఎపిసోడ్లో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మరొక సిద్ధుడి యొక్క పరిశోధనతో కలుసుకుందాం. నమస్కారం.